హలో మచస్, ఇప్పటిదాకా మూన్ మీద పన్నెండు మంది హ్యూమన్ బీయింగ్స్ అడుగు పెట్టారు. అదే ఎర్త్లో ఉన్న సముద్రంలో ఉన్న the deepest part Mariana trench లో ఇప్పటికీ ఇద్దరే మనుషులు అడుగు పెట్టారన్నమాట. సో ప్రపంచం మొత్తం మీద ఓషన్స్ లో చాలా వరకు ప్లేసెస్ ని మనం ఎక్స్ప్లోర్ చేయలేదు, మనకు తెలియదు. చాలా మిస్టరీస్ ఉన్నాయి. అటువంటి ఒక మిస్టరీ ఈ ప్లేస్ లో ఇప్పటిదాకా యాభై ప్లస్ షిప్పులు, ఇరవై ప్లస్ ఏరోప్లేన్లు, వేలకు మంది మనుషులు చచ్చిపోయారు. అండ్ ఈ ప్లేస్ కి మన వేదాలతో ఉన్న హనుమంతుడికి రామాయణానికి సంబంధం ఉంది అని కొంతమంది అంటూ ఉంటారు. ఎస్ మచాస్, అటువంటి ప్లేస్ ఒకటి ఉంది. మయామి, ప్యూర్టోరికో, బెర్ముడా, ఈ మూడు ప్లేసెస్ కలిపితే ట్రయాంగిల్ షేప్ లో ఉంటది అనమాట. ఈ ప్లేస్ నే బర్ముడా ట్రయాంగిల్ అని అంటారు. ఈ ప్లేస్ గురించి తెలిసినప్పుడల్లా చాలా చాలా క్యూరియాసిటీ ఉంటుంది అనమాట చిన్నప్పటి నుంచి. అసలు why Bermuda triangle కి బెర్ముడా ట్రయాంగిల్ అనే పేరు ఎలా వచ్చింది, అసలు బెర్ముడా ట్రయాంగిల్ లోపల ఏం జరుగుతుంది, బెర్ముడా ట్రయాంగిల్ లో ఇంత ఇంత హై క్వాంటిటీస్ ఆఫ్ ఏరోప్లేన్స్, షిప్పులు ఎలా మాయమైపోతున్నాయి, what is the reason అని చాలా క్యూరియాసిటీ ఉండేదన్నమాట నాకు. అండ్ ఈ బెర్ముడా ట్రయాంగిల్ తో వచ్చిన పెద్ద చికాకు ఏంటిదంటే, ఏవైతే షిప్స్ కానీ ఏవైతే ప్లేన్స్ వెళ్తూ ఉంటే వాటి యొక్క ఎలక్ట్రానిక్ డివైసెస్ ఊకుకే డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి, లోపల ఉన్న కాంపాసులు పనిచేయవు. అండ్ ఆల్సో టైం అనేది డిఫరెంట్ గా జరుగుతుందని కొంతమంది బతికొచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ ఆల్సో వాటర్ అనేది చాలా చాలా సిచ్యువేషన్స్ లో చాలా కామ్ గా ఉంటది అండ్ అప్పుడప్పుడు చాలా వైల్డ్ గా రియాక్ట్ అవుతూ ఉంటాయి వాటర్ అని చెప్పేసి అంటా ఉంటారు. సో ఇటువంటి మిస్టరీస్ అన్ని కలిపి మన బెర్ముడా ట్రయాంగిల్ గురించి మనం ఇవాళ మాట్లాడుకోబోతే, ఇలాంటి మిస్టరీస్ కావాలనుకుంటే కనుక please do mention in the comments, we want more అని చెప్పి కమెంట్ చేయండి. అసలు దీనికి ఈ పేరు ఎలా వచ్చింది? అసలు నైన్టీన్ ఫిఫ్టీస్ లో చాలా తక్కువ మంది మాట్లాడుకుంటారు అనమాట. కొన్ని న్యూస్ పేపర్స్ వీటన్నిటిలో కూడా నార్మల్ గా వస్తూ ఉంది బెర్ముడా బెర్ముడా బెర్ముడా, ఇక్కడ ప్లేస్ ప్లేన్స్ అన్ని మిస్ అవుతున్నాయి, షిప్లు అన్ని మిస్ అవుతున్నాయి అని. బట్ విన్సెంట్ గిట్స్ అనే ఒక పర్సన్ ఒక మ్యాగజైన్ రాసిందనమాట. దాని పేరు వచ్చేసి Argosy the deadly Bermuda triangle అని చెప్పేసి పేరు పెట్టారు. అండ్ అప్పటి నుంచి ఈ ట్రయాంగిల్, ఈ ఏరియాకి బెర్ముడా ట్రయాంగిల్ అని పేరు వచ్చింది. అండ్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ లో ఎలన్ ఆస్టిన్ అనే షిప్ ఇటలీ నుంచి న్యూయార్క్ వెళ్తుంది అనమాట. ఆ కెప్టెన్ వచ్చేసి గ్రిఫిన్. ఓకే, సో అతను కెప్టెన్ జల్దీగా వెళ్ళాలి, మనం డెస్టినేషన్ తొందరగా రీచ్ అవ్వాలని చెప్పేసి ముందుగా ప్లాన్ చేసిన రూట్ కాకుండా బెర్ముడా ట్రయాంగిల్ దగ్గరగా వెళ్దామని ప్లాన్ చేశారనమాట. బెర్ముడా ట్రయాంగిల్ దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళకి దూరంగా ఒక షిప్ కనిపించింది. ఆ షిప్ స్ట్రైట్ గా అటు నార్మల్ గా వెళ్ళకుండా అటు ఇటు ఇటు జిగ్జాగ్ జిగ్జాగ్ ఎక్కడ ఉందో అక్కడక్కడే తిరుగుతా ఉందన్నమాట. వీళ్ళకి ఏదో డౌట్ వచ్చి సిగ్నల్స్ వేశారనమాట మొత్తం. ఇన్ the sense ఆ షిప్ ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఆ షిప్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. సో గ్రిఫిన్ కెప్టెన్ కి కొంచెం క్యూరియాసిటీ పెరిగి, ఎల్లండ్రా నాయన వెళ్ళి చూసిరండి what is happening in that boat అని చెప్పేసి ఒక నార్మల్ బోట్ వేసి చిన్న బోట్ వేసుకెళ్ళి పంపించారనమాట. వెళ్ళి వీళ్ళందరూ చూడంగానే షాక్, బోట్ అంతా ఖాళీగా ఉంది. There is nothing అనమాట. మొత్తం ఖాళీగా ఉంది. సో వీళ్ళు ఏం చేశారంటే, ఓకే న్యూయార్క్ వెళ్తున్నాం కదా, న్యూయార్క్ అథారిటీస్కి తీసుకెళ్లి చూపిద్దాము ఈ షిప్ గురించి, పద మనం ఈ షిప్ ను కూడా మనతో పాటు వెనకాల తీసుకెళ్దాము కట్టేసి, సో that ఏమైనా ఇల్లీగల్ ట్రేడ్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయేమో అనే డౌట్ తో వాళ్ళు ఏమైనా ఉండొచ్చు అని తీసుకెళ్దాం అనుకుంటారు. ఈ దొరికిన బోట్ ని వీళ్ళ షిప్ కి వెనకాల అంటే I mean టై చేసి తీసుకెళ్తూ ఉండగా సో సడన్ గా క్లౌడ్స్ వచ్చాయి. అండ్ ఆ క్లౌడ్స్ మొత్తం మీద వాటర్ అంతా ఫుల్ వేవీగా హీట్ అయిపోవడం, వాటర్ అంతా బాగా రఫ్ అయిపోవడం జరుగుతా ఉందన్నమాట. ఈ సిచ్యువేషన్ లో వెనకాల తిరిగి చూస్తే బోట్ ఏమో మాయమైపోయింది, దొరికిన బోటు. ఇదేంద్రా భయ్ అనుకున్నారు. అంతే ముందుకెళ్తా ఉన్నారు, క్లౌడ్స్ క్లియర్ అయిపోయినాయి, మళ్ళీ బోట్ కనిపించింది అనమాట. వామ్మో సంథింగ్ ఏదో తేడా జరుగుతుందని చెప్పేసి ఆ బోట్ ని అక్కడే వదిలేసి వెళ్ళి న్యూయార్క్ వెళ్ళిపోయారు. న్యూయార్క్ వెళ్ళిపోయి అక్కడి నుంచి కథలు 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 కథలుగా చెప్పుకోవడం మొదలైందన్నమాట. సో ఇది one of the most oldest recordings అనమాట. దీనికన్నా ముందు క్రిస్టోఫర్ కొలంబస్ కూడా ఈ ప్లేస్ కి వచ్చినట్టు అండ్ ఆల్సో ఇక్కడ మ్యాగ్నెటిక్ గా ఏమి పనిచేయట్లేదు, కాంపస్ ఏమి పనిచేయట్లేదు, అండ్ ఆల్సో ఆకాశంలో సంథింగ్ ఏదో లైట్ పిల్లర్ లైట్ పిల్లర్ యొక్క లైట్ లెక్క ఉందని కొలంబస్ అతని యొక్క పుస్తకంలో రాసిండనమాట. ఇంకో ఇది కాకుండా ఇంకొక బోట్ ఉంది, మేరీ సెలెస్ట్ అని, eighteen seventy two New York to Italy వెళ్తుంది. ఫుల్ జనాలు అనమాట, ఫుల్ ప్యాక్ అయిపోయింది జనాలతో. ఓకే, టైంకి వెళ్ళిపోయింది. అండ్ ఆల్సో బెర్ముడా ట్రయాంగిల్ నుంచి క్రాస్ అవుతూ వెళ్ళాలన్నమాట. సో బెర్ముడా ట్రయాంగిల్ కి వెళ్ళంగానే షిప్ ఏమో మాయమైపోయింది. ఇదేంద్రా భయ్, షిప్ నుంచి కనెక్షన్ ఏం లేదు, మిస్ అయిపోయిందని చెప్పేసి వీళ్ళందరూ రెస్క్యూ బోట్స్ పంపించడానికి ట్రై చేశారు. బట్ ఏం దొరకలేదు. నెల పాటు సెర్చ్ ఆపరేషన్ జరిగింది, దొరకలేదు. బట్ ఆ తర్వాత like fortieth day forty fifth day నాడు బెర్ముడా ట్రయాంగిల్ దగ్గర ఏదో షిప్ కనిపించిందని సమ్ లోకల్స్ చెప్పారనమాట. ఏం షిప్ అని చూస్తే కనుక మేరీ సెలెస్ట్ షిప్ అనమాట. ఇమీడియట్లీ మన రెస్క్యూ టీమ్ కి ఫోన్ చేసి రెస్క్యూ టీం వాళ్ళు రాగానే మొత్తం చెక్ చేసి షాక్ అనమాట. ఇక్కడ కూడా అంతే, షిప్ అంతా ఖాళీగా ఉంది. పోనీ ఎవరైనా ఏమైనా బలవంతంగా వీళ్ళని తీసుకుపోయారా అంటే కనుక అంత బానే ఉంది, షిప్ కి ఏం డ్యామేజ్ లేదు, గోర్లో అంటే డోర్స్ మీద ఫైటింగ్ జరిగినట్టు ఎటువంటి సిచ్యువేషన్ లేదు. పోనీ ఏమైనా ఆకలితో చచ్చిపోయారా అంటే టేబుల్స్ మీద ఉన్న ఫుడ్ కూడా సేమ్ అంతే ఉంది. ఫుడ్ మీద ఆకలితో చచ్చిపోయారా అనే థియరీ కూడా రిజెక్ట్ చేసేసాను అనమాట. సో షిప్ ని కోస్ట్ కి తీసుకొచ్చారు. ఇప్పటికి ఇప్పటికి till now twenty twenty four ఆ బోట్ కి ఏమైంది, జనాలు ఏమయ్యారు, ఇప్పటికీ నో వన్ నోస్ అనమాట. అందరు చనిపోయారని డిక్లేర్ చేసేసారు. ఇది కాకుండా ఆర్మీ వాళ్ళు వాళ్ళ యొక్క ప్లేన్స్ ని ట్రైనింగ్ ఇవ్వటానికి, పైలట్స్ కి ట్రైనింగ్ ఇవ్వటానికి ఫైవ్ మెంబర్స్ తో కూడిన ఒక ప్లేన్ అనమాట. దీన్ని ప్లేన్ వన్ అని టీం అంటారు. వాళ్ళు ఒక ట్రైనింగ్ సెషన్ కి వెళ్దామని అనుకున్నారనమాట. ఎక్కడి నుంచి? ఫ్లోరిడా నుంచి స్టార్ట్ అయ్యి చికెన్ రాక్ లో బాంబ్ వేసి బహామాస్ కి వెళ్ళి బహామాస్ నుంచి ఫ్లోరిడా వచ్చేయాలి. ఇది ప్లాన్ అనమాట. ఓకే, సో వీళ్ళు వెళ్ళేటప్పుడు అంతా క్లియర్ స్కైస్ ఉన్నాయి, టెంపరేచర్ అంతా బాగుంది, ఏం ప్రాబ్లం లేదు. సో వెళ్ళిపోయారు అనమాట. ఎక్కేసారు. వెళ్ళిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ కి వీళ్ళ క్లైమేట్ అంతా సడన్ గా చేంజ్ అయిపోయింది అనమాట. మొత్తం క్లౌడ్స్ రావడం, సంథింగ్ ఏదో వేరే వాళ్ళు వీళ్ళ ప్లేన్స్ ని కంట్రోల్ చేస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేసి వీళ్ళు వెనకాలకు వచ్చేద్దాం అని అనుకున్నారు. బట్ అదే టైంలో మనోడి యొక్క కాంపస్ పనిచేయట్లేదు. అండ్ ఆల్సో మనోడి యొక్క సెకండ్ కాంపస్ పనిచేయట్లేదు. ఎవరు? ఆ ఆ రెజిమెంట్ యొక్క క్యాప్టెన్ యొక్క కాంపస్ అనమాట. ఇవేం పని చేయట్లేదు. సరే మరి వెనకాల ఉన్న నలుగురు ఉన్నారు కదా, వాళ్ళని అడుగుదాము అని చెప్పి రేడియో కాంటాక్ట్ చేస్తే వాళ్ళ కాంపస్లు కూడా ఏం పని చేయట్లేదు.
వీళ్ళ ఇక మొత్తం టోటల్ గా ఈ ఫైవ్ ప్లేన్స్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ నుంచి కాంటాక్ట్ కట్ అయిపోయింది అనమాట. ఇదేంద్రా భయ్ ఫైవ్ ప్లేన్స్ మిస్ అయిపోయిందని చెప్పి ఇంకొక సపోర్ట్ ప్లేన్ పంపించారు, సర్చ్ ప్లేన్ పంపించారు అనమాట వెతకడానికి. ఆ సర్చ్ ప్లేన్ వెళ్ళిన పది నిమిషాలకి ఏం చెప్పిందంటే, ఇక్కడ పైన ఏదో కాలుతుంది, ఆల్మోస్ట్ లైక్ గ్రౌండ్ నుంచి హండ్రెడ్ ఫీట్ పైన something is burning down and also ఏదో పైనుంచి కింద పడుతుంది అని చెప్పాడు. రేడియో కట్ ఆఫ్ అయిపోయింది. ఇతను కూడా ఈ సిక్స్త్ ప్లేన్ కూడా మాయమైపోయింది అనమాట. బట్ బ్రూస్ వెర్నాన్ అనే person is the only guy who survived the vicious attack of Bermuda Triangle. మనోడు ఏంటిదంటే ఫ్లోరిడా టు బహామాస్ ఊకుకే వెళ్తా ఉంటాడు అనమాట. Because of some personal work or ఏదైనా మనం ప్రైవేట్ ప్లేన్ మీద వెళ్తా ఉంటాడు. బహామాస్ నుంచి ఫ్లోరిడాకు వస్తున్న సిచ్యువేషన్ లో బహామాస్ టు ఫ్లోరిడాకి ఎంత దూరం అంటే almost like ninety minutes journey అనమాట. ఇతని ప్లేన్ అయితే కనుక ఈజీగా నైన్టీ టు హండ్రెడ్ మినిట్స్ తీసుకుంటుంది. ఎందుకంటే అతని ప్లేన్ వచ్చేసి వన్ ఎయిటీ కిలోమీటర్స్ కంటే ఎక్కువ ఫాస్ట్ వెళ్ళదన్నమాట. మనోడు పైకి వెళ్ళిన తర్వాత ఒక సిచ్యువేషన్ లో అంతే క్లైమేట్ బాగుంది, పైకి వెళ్ళాడు, మబ్బులన్నీ క్రేజీగా ఉన్నాయి అనమాట. సడన్లీ మబ్బులన్నీ వచ్చేసినాయి, విజిబిలిటీ జీరో అయిపోయింది, వర్షం పడుతుంది, చినుకులు పడుతున్నాయి, ఏమి విజిబిలిటీ కనిపించట్లేదు. ఇతని యొక్క స్టీరింగ్ ఎవరో పక్కకి తిప్పుతున్నట్టు, someone is taking control of his plane అని అనిపించి మనోడు ఇవేం పట్టించుకోలేదు. గ్రౌండ్ క్లియరెన్స్ తో కూడా కాంటాక్ట్ కట్ అయిపోయింది, పట్టించుకోకుండా అంతే లోపల లోపల ఏమో హనుమాన్ చాలీసా చదువుకుంటా, హనుమాన్ చాలీసా అంటే వాళ్ళ యొక్క దేవుడి చదువుకుంటా మనోడు ప్లేన్ పోనిస్తూనే ఉన్నాడు. లక్కీలీ క్లౌడ్స్ క్లియర్ అయిపోయింది. క్లౌడ్స్ క్లియర్ అయిపోయిన ఎమ్మటే చూడంగానే మనోడు షాక్. ఇమీడియట్లీ చూస్తే కింద చూస్తే ఫ్లోరిడా, ఫ్లోరిడా యొక్క రన్వే కనబడుతుంది. ఇదేందిరా భయ్ చూస్తే కనుక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోనే వచ్చేసాడు. What is happening here అసలు? నైన్టీ మినిట్స్ కంటే మినిమం తక్కువలో రాలేడు. మాక్సిమం మినిమం టైం వచ్చేసి ninety minutes, but forty five minutes లో ఎలా వచ్చాడు అనేది ఎవరికి తెలియదు అనమాట. సో దీని మీద ఇతను ఒక పుస్తకం రాశాడు and it's kind of best selling ఆ పాయింట్ ఆఫ్ టైమ్ లో కూడా. మెయిన్ థింగ్ ఏంటిదంటే మన హనుమంతుడు రిలేటెడ్ గా కూడా ఈ యొక్క బర్ముడా ట్రయాంగిల్ కి లింక్ ఉంది అని అంటారు. మీకు ఒకవేళ గుర్తుంటే గనక హనుమంతుడు సీతను వెతకడానికి లంక వైపు వెళ్తుంటే గనక హనుమంతుడి యొక్క నీడని సింహిక అనే రాక్షసి గుంజేయడానికి ట్రై చేసింది అనమాట. అంటే హనుమంతుడు వెళ్తున్నా గానీ నేలలో గుంజేస్తుంటా ఉంటది. రైట్. సో హనుమంతుడు ఆమెతో ఫైట్ చేస్తాడు, ఆమెను ఓడిస్తాడు. ఆమె ఓడిపోయిన తరువాత అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే చోటకి వెళ్ళిపోయింది అని మన పురాణాల్లో వీటన్నిటిలో చెప్తా ఉంటారు. ఈ యొక్క బర్ముడా ట్రయాంగిల్ ప్లేస్ లోనే మన సింహిక అనే రాక్షసి ఉంది. ఆమె యొక్క మినిమం ఎఫెక్ట్ వల్లనే బెర్ముడా ట్రయాంగిల్ లో ఇవన్నీ జరుగుతున్నాయి అని అంటా ఉంటారు అనమాట. సో ఇదొక థియరీ. సో ఇవన్నీ థియరీస్ విన్నాము. ఇవి కాకుండా ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీరు ఒకవేళ గూగుల్ సెర్చ్ చేస్తే మీకు ఎన్ని పడితే అన్ని కనిపిస్తా ఉంటాయి మచస్. బేసికల్లీ మనిషి అనేటోడు is like a curious person. Mysteries అంటే ఇష్టం, Facts అంటే ఇష్టం ఉండదు అనమాట. రియల్ లైఫ్ ఇదంతా బోరింగ్ అనమాట. సో అతని యొక్క క్యూరియాసిటీ యొక్క ఫుడ్ ఏంటిది? ఈ mysteries and conspiracy theories. Australian scientist అయిన డాక్టర్ కార్ల్ క్రుజనిస్కి అనే పర్సన్ ఏమంటాడంటే, Bermuda triangle యొక్క మిస్టరీని మనం ఎప్పుడూ ఛేదించలేము. ఎందుకంటే అసలు అక్కడ మిస్టరీయే లేదు. ఎందుకంటే న్యూయార్క్ యూఎస్ఏకి దగ్గరలో ఉన్న వాటర్స్లో ఈ బెర్ముడా ట్రయాంగిల్ ఉంది. యూఎస్ఏకి ఆబ్వియస్లీ చాలా షిప్స్ వెళ్తూ ఉంటాయి, చాలా చాలా ఫ్లైట్స్ వెళ్తూ ఉంటాయి. ఇంత ట్రా ఇంత హై ట్రాఫిక్ జోన్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరగడం కామన్, మునిగిపోవడం కామన్, మిస్సింగ్ అవ్వడం అనేది కామన్. ఇంకొన్ని విషయాలు ఏంటిదంటే బెర్ముడా ట్రయాంగిల్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో హై మెథేన్ కంటెంట్ ఉంటదన్నమాట. ఈ హై మెథేన్ కంటెంట్ ఒకవేళ పెరిగినప్పుడు ఏం జరుగుతుందంటే బబుల్స్ లెక్క నీళ్ళన్నీ బాయిల్ అవుతా ఉంటాయి. బాయిల్ అవ్వవు, బబుల్స్ లెక్క వస్తాయి అనమాట. ఈ బబుల్స్ అనేవి, మెథేన్ బబుల్స్ అనేవి షిప్స్కి చాలా డేంజర్ అనమాట. ఈ మెథేన్ బబుల్స్ తగలంగానే కైండ్ ఆఫ్ బరస్ట్ అయిపోయి ఆర్ ఆల్సో కైండ్ ఆఫ్ పేలిపోయి షిప్స్ అనేవి సింక్ అయిపోతూ ఉంటాయి. ఇంకొకటి, ఒక సిచ్యువేషన్లో శాటిలైట్ ఇమేజెస్ యూజ్ చేసి బెర్ముడా ట్రయాంగిల్ మీద చెక్ చేస్తే బెర్ముడా ట్రయాంగిల్ మీద హెక్సాగాన్ షేప్లో క్లౌడ్స్ కనిపించాయి. ఈ హెక్సాగాన్ క్లౌడ్స్ అనేవి చాలా డేంజరస్ క్లౌడ్స్. ఎందుకంటే వీటిని క్లౌడ్ బాంబ్స్ అని కూడా అంటా ఉంటారు. ఒక పాయింట్ ఆఫ్ టైం వచ్చిన తర్వాత బాగా కండెన్స్ అయ్యి బాగా దగ్గరకు వచ్చి పేలిపోతాయి అనమాట, పిడుగు లెక్క. ఓకే, సో ఇలాంటి ఒక క్లౌడ్స్ ఫామ్ అయ్యేటప్పుడే ఈ ప్లేన్స్ అనేవి వెళ్ళాయి అండ్ ఆ ప్లేన్స్ అలా పేలిపోయాయి అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తా ఉంటారు. మరి షిప్ బ్రో, మరి what happen to that ship? ఈ పద్దెనిమిది అదేంది మేరీ సెలిస్ట్ అనే షిప్ అంతమంది జనాలు ఎట్లా మాయమైపోయారంటే, ఆ షిప్ ని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు పక్కన ఉన్న లైఫ్ బోట్ కనిపించట్లేదు, కనిపించలేదు. సో జనాలందరూ ఆ లైఫ్ బోట్ వేసుకొని వెళ్ళిపోయారేమో, అండ్ ఆ వెళ్ళిపోయాక లైఫ్ బోట్ వల్ల వీళ్ళు ఏమైనా చనిపోయారేమో, తర్వాత ఏమైందో మనకు తెలియదు అని ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తా ఉంటారు. ఓకే, బెర్ముడా ట్రయాంగిల్ యొక్క స్టోరీస్ వల్ల బెర్ముడా ట్రయాంగిల్ యొక్క సినిమాలు, డాక్యుమెంటరీస్ చాలా పెరిగాయి అన్నమాట. ఇలాంటిదే జపాన్ దగ్గరలో the dragons triangle అని కూడా ఉందన్నమాట. బట్ దాని రిలేటెడ్ గా ఎందుకు ఇన్ని ఫేమస్ కాలేదు? అక్కడ కూడా సేమ్ ఒక ఎయిర్ క్రాఫ్ట్ అంతే మిస్ అయిపోయింది. బ్రిటిష్ కి సంబంధించిన ఒక నావీ నౌక కూడా అక్కడ మిస్సింగ్ అయిపోయింది. బట్ దాని రిలేటెడ్ ఎక్కువ ఎందుకు రాలేదు? ఎందుకంటే ఎక్కువ సినిమాలు కానీ, ఎక్కువ డాక్యుమెంటరీ కానీ, ఎక్కువ పుస్తకాలు కానీ, ఎక్కువ స్టోరీస్ కానీ పబ్లిష్ కాలేదు. సో ఇదే విధంగా జనాల యొక్క క్యూరియాసిటీ కోసం అండ్ ఆల్సో కొంతమంది యొక్క వాళ్ళ యొక్క పిఆర్ కోసం, సినిమాల కోసం దీన్ని ఫేమస్ చేశారు. Okay, so there is nothing to debunk here. So Bermuda Triangle is like normal place. ఒకవేళ మీరు ఇక్కడ చూస్తే కనుక ఇప్పటికీ చాలా షిప్స్ వెళ్తూ ఉంటాయి, చాలా ఫ్లైట్స్ వెళ్తూనే ఉంటాయి రైట్ now కూడా. సో ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే please mention on the comment section watches and please subscribe to our channel. That's it for today guys. Thank you all.